అందరికీ నమస్కారం. పెళ్ళిళ్ళు నిర్ణయించే ఇడగుంజి వినాయకుడు కర్ణాటక. ఇడగుంజి వినాయకుని గురించి ఈరోజు మనం చెప్పుకుందాం. ఇది ఎవరికీ తెలియని విషయం ఇది. అయితే అక్కడ ఏం జరుగుతోంది, ఏ ప్రాంతంలో ఉంది, ఆ వినాయకుని గొప్పతనం ఏంటి అని దాని గురించి మనం ఈరోజు తప్పకుండా చెప్పుకోవాలి. అయితే వినాయకుడు బ్రహ్మచారి కావచ్చు, కానీ ఏ పెళ్ళిని తలపెట్టినా అది నిర్విఘ్నంగా సాగాలంటే ఆయన చల్లని చూపులు ఉండాల్సిందే. అందుకే కొందరు భక్తులు ఇడగుంజి వినాయకుని అనుమతి లేనిదే అసలు ప్రయత్నాలే చేయరు. వినాయకుని అనుమతి ఉంటే ఆయన చల్లని చూపులు మన మీద పడితే మనం అనుకున్న పనులు సాధ్యమవుతాయి. అలాగే పెళ్ళిళ్ళ విషయంలో కూడా అంతే. అందుకనే ఈ ప్రాంతంలో ఈ వినాయకుని అనుమతి ఉంటేనే పెళ్ళిళ్ళు చేస్తారనమాట. అదేంటో మనము చెప్పుకుందాము, స్కిప్ చేయకుండా అయితే చూడండి. మన దేశపు పశ్చిమ తీరాన వెలిసిన గణపతి ఆలయాల్లో ఇడగుంజి గ్రామంలో ఉన్న వినాయకుని ఆలయం ఒకటి. గోకర్ణానికి సమీపంలో ఈ గ్రామం ఉంది. అయితే మనం స్థల పురాణం గురించి చెప్పుకుందాం. అది ద్వాపరయుగం అంతమైన కలియుగం ఆరంభం కాబోతున్న కాలం. శ్రీకృష్ణుడు కూడా తన అవతారాన్ని చాలించబోతున్న సమయం. అయితే రాబోయే కలియుగంలో జరుగుతున్న పాపాలని పరిష్కారం చేయడం కోసము, పాపాలు తగ్గించడం కోసమని, ప్రజలకు మంచి జరగడం కోసమని ఋషులందరూ కూడా యజ్ఞం తలపెట్టారు. ఋషులు యాగాన్ని నిర్వహించినప్పుడు నారదుడు తానే వెళ్ళి ఆ కైలాసం నుండి గణేషుని యాగశాలకు తీసుకుని వచ్చాడు. అంటే గణేషుని యొక్క చల్లని చూపులుంటే యాగం నిర్విఘ్నంగా జరుగుతుందని దేవతలు ఆశించారు. అందుకనే నారద మహాముని వెళ్ళి ఆ గణేషుని చల్లని చూపులు ఆ యాగం మీద పడితే యాగం సంరక్షణ చక్కగా జరుగుతుందని చెప్పి కైలాసం వెళ్ళి స్వయంగా వినాయకుడిని ఆ నారద మహాముని తీసుకొచ్చాడు. గణేశుడు అక్కడికి రావడంతోనే యాగానికి ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోయాయి. ముక్కోటి దేవతలని సాక్షిగా యాగం నిర్విఘ్నంగా కొనసాగింది. వారి భక్తికి మెచ్చి గణేశుడు అక్కడే ఉండిపోయి భక్తుల కోరికలు తీరుస్తానని వరమిచ్చాడు. అలాగే గణేశుడు స్వయంగా అవతరించిన నాటి కుంజన వనమే నేటి ఇడగంజి. భిన్న రూపంలో ఉంటాడు వినాయకుడు. ఇక్కడ అన్ని చోట్ల ఉన్నట్టుగా ఉండడు. ఇక్కడ వినాయకుడి దగ్గర ఎలుక ఉండదు, ఎలుక వాహనం ఉండదనమాట. ఇక్కడ మూల విరాట్ అయిన వినాయకుడు చూడముచ్చటగా ఉంటాడు. ఒక చేతిలో మోదకాన్ని, మరో చేతిలో కలువ మగ్గును ధరించి, మెడలో పూలమాల వేసుకుని పూలదండతో కనిపిస్తాడు. ఇడగుంజి ఆలయంలో వినాయకునికి గరిక సమర్పిస్తే చాలు, తమ కోరిన కోరికలు ఈడేస్తాడని భక్తుల నమ్మకం. అంటే ఇక్కడ వినాయకునికి గరికి సమర్పిస్తే చాలు, కోరిన కోరికలను తీరుస్తాడు వినాయకుడు. ఆయన చాలా గొప్ప మహిమాన్వితమైన వినాయక ఆలయం అన్నమాట. ఇక్కడ కోట్ల కొద్దీ భక్తులు దర్శించుకుంటూ ఉంటారు. అక్కడ చాలా చక్కని వాతావరణం అవి ఉంటుంది. అక్కడ ఇంకా భిన్నమైన గుళ్ళు కూడా ఉన్నాయి. అక్కడ విష్ణుమూర్తి ఆలయం కూడా ఉంది. ఆయన పెళ్లి పెద్దగా వ్యవహరిస్తాడట. ఇది అసలు మనం ఎప్పుడు వినని మాట. వినాయకుడు ఇడగుంజి వినాయకుడు పెళ్ళిళ్ళు ఖాయం చేసే పెళ్లి పెద్ద.
అయితే అది స్వయంగా జరుగుతూ ఉంటుంది అక్కడ. అక్కడ ప్రజలందరూ కూడా వాళ్ళ నమ్మిక ఏంటంటే వినాయకుడు అంగీకరిస్తేనే ఆ పెళ్లి జరుపుతారు. అది ఎలాగో చూడండి. కర్ణాటకలోని బందీ అనే జాతి వారు ఇడగుంజి వినాయకునికి తమ పెళ్లి పెద్దగా భావిస్తారు. కర్ణాటకలోని బందీ అనే జాతి వారు ఉన్నారట. వాళ్ళు వినాయకుడు ఒప్పుకుంటేనే ఆ మ్యారేజ్ చేస్తారనమాట. అది ఎలాగో చూద్దాం. ఏదైనా పెళ్లి సంబంధం కుదుర్చుకోవాలనుకోండి, వాళ్ళు వెంటనే పెళ్లి కూతురు తరఫు వాళ్ళు, పెళ్లి కొడుకు తరఫు వాళ్ళు, రెండు కుటుంబాల వాళ్ళు కూడా ఈ ఆలయానికి, ఇడగంజి ఆలయానికి చేరుకుంటారు. చేరుకుని ఆ స్వామికి మొక్కుతారు. మొక్కిన తర్వాత అక్కడ వినాయకుని పాదాల చెంత ఒక 2 చీటీలు ఉంచుతారు. కుడికాల దగ్గర ఉన్న చీటీ క్రింద పడితే దాన్ని వినాయకుని అనుగ్రహంగా భావిస్తారు. అప్పుడు పెళ్లి ఏర్పాట్లు చేసుకుని అప్పుడు ఆ పెళ్లి సంబంధాన్ని కుదుర్చుకున్నట్టు అనమాట. అప్పుడు వినాయకుడు ఒప్పుకున్నట్టు, పెళ్లి సంబంధం కుదురుతున్నట్టు. ఎలాగా? కుడికాలు దగ్గర ఉన్న చీటీ క్రింద పడాలి. అదే అలా కాకుండా ఎడమకాలు దగ్గర ఉన్న చీటీ కింద పడింది అనుకోండి, దాన్ని వారు అశుభంగా భావిస్తారు. వెంటనే ఆ పెళ్లి సంబంధాన్ని క్యాన్సిల్ చేసుకుంటారు. ఆ పెళ్లి సంబంధం చేయరనమాట. ఎంత నచ్చిన సంబంధం అయినా సరే, ఎంత దగ్గర సంబంధం అయినా సరే వాళ్ళు ఆ వినాయకుని చీటీ కుడివైపు నుంచి పడితేనే, కుడికాల నుంచి పడితేనే అది వినాయకుడు ఒప్పుకున్నట్టు. అదే ఎడమకాల నుంచి పడింది అనుకోండి, వినాయకుని అంగీకారం లేనట్టు అనమాట. అశుభంగా భావిస్తారు వాళ్ళు. వెంటనే ఆ సంబంధాన్ని వదులుకుంటారు. మళ్ళీ వాళ్ళు వేరే సంబంధాన్ని వెతుక్కుంటారు. అప్పుడైనా కూడా మళ్ళీ స్వామి దగ్గర తీసుకురావాల్సిందే. స్వామి కుడికాలి వైపు నుంచి ఆ చీటి పడితేనే వాళ్ళ సంబంధాన్ని చేస్తారు. ఇది మనం ఎక్కడైనా విన్నామా? ఎక్కడా కూడా వినలేదు కదా. ఇది కరెక్ట్గా అక్కడ జరుగుతూ ఉందన్నమాట. ఈ ఆచారం అక్కడ జరుగుతోంది, ఎప్పుడూ కూడా జరుగుతోంది. కొన్ని లక్షల మంది ప్రతి సంవత్సరం కూడా ఆ దేవుని దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఆయన అన్ని మొక్కి ఆ వినాయకుని ఆశీర్వాదాలు పొందుతూ ఉంటారు. అక్కడ అలాగే అక్కడ ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది. ఆంజనేయ స్వామి వినాయకుడు ఒకే ఏరియాలో ఉంటారనమాట, ఒకే గుళ్ళో. అదే అక్కడ గొప్పతనం. అలా ఎక్కడ లేరు, ఇంచుమించుగా చాలా చోట్ల ఉండరు. కానీ అక్కడ మాత్రం అది స్పెషల్ అనమాట. చాలా మహిమాన్వితమైనది. ఇలా వైభవోపేతంగా ఈ స్థల పురాణానికి తోడుగా చిత్ర విచిత్రమైన ఆచారాలు కూడా ఇక్కడ కలగలిసి ఉంటాయి. ఈ ఆలయాన్ని చేరుకునేందుకు ఏటా 10 లక్షల పైగా భక్తులు ఇడగంజికి చేరుకుంటూ ఉంటారు. చాలామంది ఈ పెళ్లి సంబంధాలు కూడా గురించి కూడా వెళ్తూ ఉంటారు. అయినా ఈ రోజుల్లో పెళ్లి సంబంధాలు కుదరక చాలామంది బాధపడుతూ బెంగ పెట్టుకుంటూ ఉంటున్నారు. చాలామంది పిచ్చెక్కిపోతున్నారు పెళ్లి సంబంధాలు కుదరట్లేదని. చాలా చాలా రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు, ప్రతి చోటికి వెళ్తూ ఉంటున్నారు. కానీ ఈ యొక్క ఆలయానికి ఇడగంజి వెళ్తే మాత్రం తప్పనిసరిగా పెళ్లి కుదరడం ఖాయం. ఆ స్వామివారే ఆ పెళ్లి కుదురుస్తారనమాట. నమ్మకంతో వెళ్ళండి. ఎవరైనా సరే అలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఇడగంజి వెళ్ళండి. ఇడగంజి వెళ్తే కంపల్సరీగా వాళ్ళకి మ్యారేజ్ స్వామి సెటిల్ చేస్తారు.
ఈ ఆలయంలో వినాయకుని దగ్గర ఎలుక వాహనం కనిపించదు. ప్రతి చోట ఎలుక వినాయకుడు ఎక్కడుంటే అక్కడ ఎలుక వాహనం అనేది ఉంటుంది. కానీ ఇడగంజిలో మాత్రం ఎలుక వాహనం ఉండదు. స్వామి రెండు చేతులతో ఉంటారు. ఒక చేతిలో మోదకం పట్టుకుంటారు, ఇంకో చేతిలో కలవ మొగ్గని పట్టుకుంటారు. అలాగే రెండు దంతాలు ఉంటాయి ఈ స్వామికి, అవి కూడా చూడండి. అంచేత ఈ వినాయకుడు పెళ్లి సంబంధాలకి మూలం అనమాట. పెళ్లి కుదర్చడానికి ఈయనే గొప్పగా పెళ్లి సంబంధాలు కుదురుస్తారు. ఆయన అది చాలా విచిత్రం అనమాట. ఇలాంటి సాంప్రదాయం మనం ఎక్కడా చూడలేదు, కానీ కర్ణాటకలో అట్లా చేస్తూ ఉంటారనమాట. అలాగే ఇక్కడ దగ్గరలో విష్ణుమూర్తి ఆలయం కూడా ఉంది. చాలా పురాతన ఆలయం, 1000 సంవత్సరాల కాలం నాటి చరిత్ర ఉన్న విష్ణుమూర్తి ఆలయము. ఇంకా రకరకాల దేవుళ్ళ ఆలయాలు కూడా ఇక్కడ ఉన్నాయి. చాలా పవిత్రమైన క్షేత్రం అనమాట. అది కర్ణాటక దగ్గర సమీపంలో ఒక గ్రామము ఇడగంజి. వినాయకుడు ఇక్కడ చాలా మహిమ గలవారు. వినాయకుడు బ్రహ్మచారి అయినా కూడా ఆయన ఏ పెళ్ళిని తలపెట్టినా కూడా అది నిర్విఘ్నంగా సాగాలంటే ఆయన చల్లని చూపులు ఉండాలన్నమాట. అందుకే కొందరు భక్తులు కూడా ఇడగంజి వినాయకుడి అనుమతి లేనిదే కూడా అసలు ఏ ప్రయత్నాలు కూడా చేయరని ఒప్పుకుంటేనే చేస్తారు. మన దేశం పశ్చిమ తీరాన వెలిసిన గణపతి ఆలయంలో ఇడగంజి గ్రామంలో ఉన్న వినాయకుని ఆలయము ఒకటి. గోకర్ణానికి సమీపంలో ఉన్న గ్రామమే ఈ ఇడగంజి. అందరూ దర్శించి తరించండి.